నమస్తే. రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలో రోజురోజుకి లేఆఫ్లు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మీర్పేట్ ప్రాంతంలో ఉన్నటువంటి TKR కాలేజీలో అధ్యాపకులకు ముందస్తు నోటీసులని, 3 నెలల ముందస్తు నోటీసులని వాళ్ళకి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ నోటీసులలో భాగంగా వాళ్ళు తెలియజేసింది ఏంటంటే, ఆ నోటీసులు వచ్చిన తర్వాత డైరెక్ట్ నేనే ఫోన్ చేసి అడగడం జరిగింది. అడిగితే వాళ్ళకి నెట్ సెట్ లేదు కదా, PhD లేదు కదా, అందుకోసం అని చెప్పేసి వాళ్ళకి ముందస్తు నోటీసులు ఇచ్చాం అని అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారు తెలియజేయడం జరిగింది. మేమేమడుగుతున్నామంటే, ఇక్కడ వారికి నెట్ సెట్ PhD రావాలి అంటే ఒకరోజు, నెల రోజులో, 2 నెలల్లో కూర్చుంటే కష్టపడితే వచ్చేది కాదు. దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ తగ్గట్టుగా ఖచ్చితంగా ఫాలో అవుతే వచ్చే సర్టిఫికేట్స్. కానీ ఎంబడే నోటీసులు ఇచ్చేసి మీకు నెట్ సెట్ లేదు కదా అని చెప్పేసి వారిని తొలగించాలని చెప్పేసి JNTUH ఏమైనా లెటర్ ఇచ్చిందా మీ కాలేజీకి? లేకపోతే ఉన్నత విద్యాశాఖ ఏమైనా లెటర్ ఇచ్చిందా? లేకపోతే AICTE ఇచ్చిందా? ఎవరు ఇచ్చారు మీకు ఈ లెటర్? ఈ ఉద్యోగులకు ఈ సర్టిఫికేట్స్ లేవు, ఇవి తొలగించండి అని చెప్పేసి ఎవరు ఇచ్చారు ముందస్తు నోటీసులు ఇవ్వమని? ఎవరు ఇవ్వలేదు కదా. ఎందుకు ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సంవత్సరాల కొలది అదే కళాశాలను నమ్ముకొని పనిచేసినటువంటి ఉద్యోగులను రాత్రికి రాత్రి డిసైడ్ అయ్యి వాళ్ళకు ముందస్తు 3 నెలల నోటీసులు అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోండి అంటే ఎక్కడ వెళ్ళిపోతారు వాళ్ళు? ముందస్తు 3 నెలలు అంటున్నారు, బాగుంది. 3 నెలలు అన్నా అయినా అక్కడ వేరే దగ్గర జాబ్ దొరకాలి కదా. ఇది సరైన విధానం కాదు అని చెప్పేసి TKR కాలేజ్ యాజమాన్యానికి మేము తెలియజేస్తున్నాం. ఆ కళాశాల ప్రిన్సిపల్ గారు మరియు యాజమాన్యం ఆలోచించి ఏదైతే ముందస్తు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులను రద్దు చేయాలని చెప్పేసి, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. యథావిధిగా వాళ్ళ ఫ్యాకల్టీ సీనియారిటీ ప్రకారంగా వాళ్ళని కొలమానంగా భావించి వారిని కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.